నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో ఈరోజు కోనప్పపేట మరియు మూలపేట అర్బన్ ఉప్పాడ గ్రామాల మత్స్యకారులందరికీ తుఫాన్ సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ సముద్రంలోకి వేటకి వెళ్లకూడదని కూటమి ప్రభుత్వం అందరికీ భోజనం, మంచినీరు సదుపాయాలు కల్పిస్తుందన్నారు. అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మత్స్యకారులు ఎవరికీ ఇబ్బంది కలగకుండా కూటమి కార్యకర్తలతో పాటు కలిసి అందరూ కలిసికట్టుగా మత్స్యకారులందరికీ కూడా భోజన సౌకర్యాలు కల్పించాలన్నారు.
మొంథా తుఫాను కాకినాడ నుంచి తుని మధ్య అయినా సముద్ర తీరం దాటుతుందని చెప్పి అధికారులు, కలెక్టర్ గారు తెలియజేస్తా ఉన్నారు. దానికోసం మన హార్బర్ దగ్గర ఇటు ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కోనపాపపేట, కోనపాపపేటలో ఆల్రెడీ ఆగి చెప్పాం, అప్రమత్తంగా ఉండాలి. అధికారులు అందరూ కూడా ఎక్కడికక్కడ షెల్టర్లు పెట్టారు, భోజన సదుపాయాలు పెట్టారు చర్చిల్లోని. మరి ఇదివరకు మేము కళ్యాణ మండపాలు ఇచ్చాం, మల్టీపర్పస్ కళ్యాణ మండపాలు. వాటిల్లోని నివాసం ఉండే విధంగా ఏదైనా ఉధృతం జరిగితే అధికారులు చెప్పినట్టు వినాలని చెప్పి మత్స్యకార సోదరి సోదరిమణులందరికీ కూడా ఒక మెసేజ్ ఇక్కడ తెలియజేశాం. మరి రేపు కూడా మీరు ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు వేటకెళ్ళడం మరి శ్రేయస్కరం కాదు. ఎవరు వెళ్ళినా సరే మరి కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కాబట్టి వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని కూడా వారికి తెలియజేస్తున్నాం. అధికారులు మళ్ళీ చెప్పే వరకు వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఓకే.